రెండో వార్డు గౌను గుర్తుకే మన ఓటు రెండో వార్డు గౌను గుర్తుకే మన ఓటు అలాగే సర్పంచ్ గుర్తు ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు.
వేయాలి. వేయాలి. వేయాలి.
సర్పంచ్ గుర్తు ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు.
వేయాలి.
పుణ్యక్షేత్రం భద్రాచలం మరో అయోధ్యగా అభివృద్ధి చెందాలంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి బలపరుస్తున్న అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని భద్రాచలం పంచాయతీ రెండో వార్డుకి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నిడదవోలు నాగబాబు స్పష్టం చేశారు. కాగా స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండో వార్డులో నాయకులతో కలిసి నాగబాబు విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా V twenty four వెల్దీ న్యూస్తో నాగబాబు మాట్లాడుతూ కాంగ్రెస్ కుతంత్రాలు తమకు దీవెనలయ్యాయని, వారే మాకు ముందస్తు ప్రచారం చేసినట్లయిందని పేర్కొన్నారు. అలాగే భద్రాద్రి అభివృద్ధికి కృషి చేయాలని కోరుతూ ఒక సాధారణ కార్యకర్తగా తాను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి లేఖ రాస్తే దానికి స్పందించి రామాలయం అభివృద్ధితో పాటు రైల్వే లైన్కి నిధులు కేటాయించారంటే తమ కూటమి కమిట్మెంట్ ఎలాంటిదో ప్రజలు అర్థం చేసుకుని సర్పంచ్తో పాటు వార్డు అభ్యర్థులను గెలిపించాలని నాగబాబు ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు రెండో వార్డులో ప్రసారం నిమిత్తం వార్డు ఇంటింటికి వెళ్ళి ప్రసారం చేస్తున్నాం. అలాగే నాకు గౌను గుర్తు వచ్చింది రెండో వార్డులో, కాబట్టి నా పేరు నాగబాబు. ప్రతి ఒక్కరూ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అలాగే మా సర్పంచ్ అభ్యర్థి నాయక్ గారు, వారు గుర్తు బాల్ వచ్చింది, కంపల్సరీ బాల్ కూడా వేసి, అదే కాకుండా మన సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకుంటే రేపు కేంద్రం నుంచి నిధులు తెచ్చి భద్రాచలం డెవలప్ చేయడానికి, అలాగే రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు ఉన్నాయి, ఒక సర్పంచ్ గెలిస్తే మరో అయోధ్యలాగా డెవలప్ చేయడానికి మేము నిధులు తేవటానికి ముందుకు వస్తామని మీ అందరికీ ప్రజలకు కోరి ప్రార్థిస్తున్నాం. కుతంత్రాలతో అందరూ సర్పంచ్ అభ్యర్థిని తీయటానికి చాలా ప్లాన్లు వేశారు. చట్టం తన పనులు తనే చేసిపోతుందని మేము చట్టాన్ని గౌరవించి ఆ పనులు సబ్ కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. వారు ఏ ఎటువంటి తప్పు లేదు, మా ఆఫీసర్ల వాళ్ళు కొద్దిగా పొరపాటు జరిగిందని మళ్ళీ హరిశ్చంద్ర నాయక్ గారిని ఇచ్చి మళ్ళీ మాకు గుర్తు కేటాయించడం జరిగింది. మీకు డెవలప్ చేయడం ప్రయత్నం అవుతాం, డెవలప్ చేసేవాడికి అడ్డుకుంటారండి మీరు. రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం రామారావు సర్కిల్ కింద వంద కోట్లు ఇచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వెనక్కి పంపించింది, కానీ బీజేపీ పేరు వస్తుందని పంపలేదు, వెనక్కి పంపించడం జరిగింది. అలాగే ప్రసాదం పండు కింద నేను కిషన్ రెడ్డి గారికి లెటర్ పెడితే దాని నిమిత్తం తొంభై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. అలాగే Pandurangapuram to Malkangiri railway line కూడా కేటాయించడం జరిగింది. దానికి ఐదు వందల నలభై కోట్లు కేటాయించారు. కాబట్టి ఒక్క కార్యకర్త లెటర్ లెటర్ యాడ్ వెళ్తేనే అంత డెవలప్ అయింది. అలాగే ప్రజలు ఎన్నుకోబడ్డ సర్పంచ్ అయినా వార్డు నెంబర్ అయినా వెళ్తే ఎంత గౌరవం ఉంటుందో మీరు ఆలోచించవలసిందా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కంపల్సరిగా రెండో వార్డులో నన్ను మెజార్టీతో గెలిపించి ఈ భద్రాచలం డెవలప్మెంట్కి కారకులు అవ్వాలని ప్రజలను కోరుతున్నాం. ఆల్రెడీ వాళ్ళు ఎంత కుతంత్రం చేసినా మాకే పెచ్చింగ్ అయింది. ప్రజలు అందరూ మా మా కూటమి అయిపోయి ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు చేసిన వల్ల మేము చాలా వరకు గెలిచినట్టే భావిస్తున్నాం. కాబట్టి ఇలాంటి కుతంత్రాలు చేసినోడు ఎవరు పైకి రారు. కాబట్టి మీ పార్టీలకి మేము మేము చెప్పేది ఏంటంటే ఏదన్నా న్యాయంగా వెళ్ళండి. అన్యాయంగా ఒకరు ఎదుగుతున్నారని తొక్కితే అది మీరే పాడైపోతారు తప్ప ఆ తొక్కినోడు మాత్రం ఎలాగైనా పైకి వస్తాడు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూటమి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా కోరు.
రెండో వార్డు గౌను గుర్తుకే మన ఓటు రెండో వార్డు గౌను గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.
అలాగే సర్పంచ్.